ఎక్కువసేపు మాట్లాడను, కొద్దిసేపే మాట్లాడతా. కర్ణాటక సరిహద్దు నుంచి కరీంనగర్ సరిహద్దు దాకా వచ్చిన నేను. అంటే జహీరాబాద్ నుంచి ఇక్కడికి రెండు వందల కిలోమీటర్లు. అక్కడ మీటింగ్ చేసుకొని అన్నం తింటే లేట్ అవుతుందని కార్లో పెరుగన్నం పెట్టుకొని తినుకుంటా తినుకుంటా ఉరికొచ్చిన. బట్ అయినా నాలుగున్నర అయింది. చాలా సంతోషం. మీరు ఎంతో ఓపిగ్గా, ఎంతో ప్రేమతో ఇంతసేపు ఎదురు చూసిన అక్కా చెల్లెళ్లకు, మా సిద్దిపేట రూరల్ మండల అన్నదమ్ములందరికీ నమస్కారం తెలియజేస్తూ జై తెలంగాణ. అమ్మా రెండు నిమిషాలు. అయితే మన సిద్దిపేట రూరల్ మండలం ఏ ఎన్నికలు వచ్చినా కూడా మెజార్టీలో మొదటి భాగంలో ఉన్నది సిద్దిపేట రూరల్ మండలం. ఎంతో మంచి కార్యకర్తలు, ఎంతో మంచి నాయకులు ఉన్నటువంటి నియోజకవర్గం మన సిద్దిపేట నియోజకవర్గం. నేను మీతో కోరేది ఒక్కటే, నా ఎన్నిక కాదు అని అనుకోకండి దయచేసి. ఎంపీ ఎన్నిక కూడా మనకు చాలా ప్రతిష్టాత్మకం. ఇప్పుడు పులివెందుల అంటే రాజశేఖర రెడ్డి గారికి పేరుంది, కుప్పం అంటే చంద్రబాబు నాయుడుకి పేరుంది, మరి సిద్దిపేట అంటే ఇది బీఆర్ఎస్ గడ్డ అని మన పేరును మనం ఉంచుకోవాలనా వద్దా? ఆ క్రెడిట్ మనకు ఎప్పుడు ఉండాలనా వద్దా? ఈడ పరాయోడు వస్తే మన గౌరవం ఉంటుందా? అయినా వీళ్ళు ఎవరన్నా మన సిద్దిపేట గురించో మన గురించి ఎప్పుడన్నా ఒక మంచి మాటనన్నా చెప్పిండ్రా? ఏమన్నాడు రేవంత్ రెడ్డి? అరే సిద్దిపేట గింత అభివృద్ధి అవుతుందా, గంత అభివృద్ధి అవుతుందా, గిన్ని పైసలా గన్ని పైసలా అని కళ్ళల్లో నిప్పులు పోసుకోలేదా ఈ రేవంత్ రెడ్డి? పక్కపొంట రఘునందన్ రావు ఇరుకోట్ల మార్కెట్ మంచిగున్నదంటాడు, లేకపోతే ఇక్కడ గొర్రెల షెడ్డు మంచిగుందంటాడు అని ఆయన కూడా లేనిపోని సిద్దిపేట మీద అక్కసును వెళ్ళగక్కి దుబ్బాకల ఎన్నికలో గెలిచే ప్రయత్నం చేసుకున్నాడు. అంటే సిద్దిపేట అభివృద్ధిని ఓర్వలేనోడు, సిద్దిపేట మంచిని చూడలేనోడికి సిద్దిపేటలో ఓట్లు వేద్దామా? ఆలోచన చేయండి. అంటే మనం ఎవరికి సర్దిగట్టినట్టు ఆలోచన చేసుకోవాలనా వద్దా? కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా అగో సిద్దిపేటకే అన్ని అనుకుంటా తిట్టుకుంటా పోయిండు. ఇవాళ వాళ్ళకి సిద్దిపేటలో ఓట్లు అడిగే హక్కు ఉంటుందా? దయచేసి మీరు ఆలోచన చేయండి.
మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల్లో మీరంటే సిద్దిపేటలో నా మీద నమ్మకం, కేసీఆర్ మీద నమ్మకం, బ్రహ్మాండంగా గెలిపించిండ్రు. వెనకటికి వంద అబద్ధాలు ఆడి ఒక పెళ్లి చేయమన్నారట. ఈ కాంగ్రెస్ వాళ్ళు కూడా మొన్నటి ఎలక్షన్లలో వంద అబద్ధాలు ఆడి కుర్చీలో కూర్చున్నారు. ఒక్క అబద్ధం ఆడినారు, ప్రజలను నమ్మించిండ్రు. ప్రజలు నమ్ముతలేరని చెప్పి బాండ్ పేపర్లు సంతకాలు పెట్టి పంచిండ్రు ఇంటింటికి, నోటరీ డాక్యుమెంట్లు వంచిండ్రు. ఇది ఏఐసిసి మాట అన్నారు. ఆరు గ్యారంటీలకు చట్టబద్ధత తెస్తామని ప్రజల్ని నమ్మించిండ్రు. గద్దెనెక్కినాక ప్రజలను మోసం చేసిండ్రు. ఒకసారి చూడండి, ఒక రెండు మూడు చూపిస్తా, టైం లేదు కానీ జల్దీ ఐదు పది నిమిషాల బంద్ చేస్తా.
అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే బ్యాంకు రెండు లక్షలు తెచ్చుకోండి.
ఒకసారి చూస్తే రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పిండు.
డిసెంబర్ తొమ్మిది నాడు నేను రాగానే మాఫీ చేస్తాను.
ఎట్లా చెప్పిండో చూడండి.
ఇవాళ చంద్రశేఖరరావు ఏమనుకుంటున్నా అంటే రుణమాఫీ చేసినా ఓట్లు నాకు పడతాయని. నేనేం చెప్తున్నా అంటే రుణమాఫీ అయిన వాళ్ళు అందరూ ఎంబడే పోయి మళ్ళీ రెండు లక్షల రుణం తెచ్చుకోరి, డిసెంబర్ తొమ్మిది నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే పోయి బ్యాంకు పోయి లోన్లు తెచ్చుకోరి, వచ్చిన ఎంబడే నేను రుణమాఫీ చేస్తా.
వచ్చి నెంబర్నే చేస్తా అన్నాడు.
ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరికీ
డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడే చేస్తా అన్నాడు. అయినా అదే ఎవరికన్నా ఊళ్ళే రెండు లక్షల మాఫీ అయిందా ఎవరికన్నా? మరి ఇక కుల్లం కుల్లా రెండు లక్షలు మాఫీ అయిన వాళ్ళు కాంగ్రెస్కి అయింది, కానోళ్ళు అందరూ కారు గుర్తుకు వేసుకుంటూ అయిపోయాయి. ఇంకేమున్నదల్లా? అంతే కదా. ఇది అబద్ధం కాదా? ఇంకోటి పెట్టాయా బాబు, ఐదు వందలు బోనస్ ఇస్తా అన్నాడు వడ్లకు.
వ్యవసాయ పనులు మొదలయ్యే ముందరనే సంవత్సరానికి ప్రతి రైతుకు ఎకరా రైతు భరోసా.
అత్యధికంగా రైతులు పండిస్తున్న పంట వరి ధాన్యం. ఇవాళ వరికి కనీస మద్దతు ధర పంతొమ్మిది వందల అరవై రూపాయలుంది. ఇవాళ దళారులు మిల్లర్లు పన్నెండు వందలకు పద్నాలుగు వందలకు కొంటుండ్రు. కాబట్టి పంతొమ్మిది వందల అరవై రూపాయలున్న వరి కనీస మద్దతు ధరకు మించి రెండు వేల ఐదు వందలతో వడ్లు కొనే బాధ్యత.
ఏమన్నాడు వడ్లకు? ఇంకా ఐదు వందలు బోనస్ ఇస్తా అన్నాడు. ఇరవై ఐదు వందలకు కొంటా అన్నాడు. అంటే పాపం వేరే కాడ కొంతమంది ఆశపడి ఐదు వందలు ఎక్కువ వస్తాయని గెలిపించారు. మొన్న వానకాలం వడ్లకు ఇచ్చిండ్రు ఐదు వందలు. మరి ఇప్పుడు యాసంగి వడ్లు ఇక రేపో మాపో షురువు అవుతాయి. బిడ్డ కాంగ్రెస్ వాళ్ళారా, ఐదు వందలు ఇచ్చినాకనే మా ఊళ్ళల్లో వచ్చి ఓటు అడగాలని గట్టిగా మనం అడగాలి. చెప్పలే మరి ఓట్ల ముంగట చెప్తివి, గద్దె నెక్కితివి, ఐదు వందలు ఇవ్వంటే సపోర్ట్ చేస్తలేరు. మరి ఆ వడ్లకు ఇవాళ ఐదు వందలు, మక్కలకు, వడ్లకు, శనగలకు, జొన్నలకు అన్నిటికీ ఐదు వందలు ఇస్తామని చెప్పిండ్రు, మేనిఫెస్టోలో రాసిండ్రు. ఇవాళ గద్దెనెక్కినాక మాట మర్చింది కాంగ్రెస్ పార్టీ. ఈ విషయం అందరికీ చెప్పాలి. వడ్లకు బోనస్ ఎగబెట్టిన కాంగ్రెస్ కు రేపు పార్లమెంట్ ఎన్నికల్లో గుణపాఠం చెప్పాలి. నెక్స్ట్,
వ్యవసాయ పనులు మొదలయ్యే ముందరనే సంవత్సరానికి ప్రతి రైతుకు
అది అవసరం లేదు, తీసి. రైతు బంధు పదిహేను వేలు అన్నాడు, ఎగబెట్టిండు, అది మీకు తెలుసు. ముసలి నాలుగు వేల పెన్షన్ పెట్టు, పదిహేను వేలు రైతు బంధు వచ్చిందా?
పెన్షన్ ఎంత వస్తుంది? రెండు వేలు వస్తుంది కదా. వచ్చే నెల నీకు నాలుగు వేలు నీ ఖాతాలో పడతాయి. వచ్చే నెల డిసెంబర్ తొమ్మిది నాడు డిసెంబర్ తొమ్మిది నాడు పెద్దమ్మ రెండు వేలు కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తుంది. ఎవరు నడుకునే పని లేదు. ఇంతకుముందే సీన్ చెప్పి నీ మనోడు వచ్చి నీ కాళ్ళు ఎత్తుతాడు, పెట్రోల్కు ఐదు వందలు వెయ్యి ఇయ్యమని.
ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి కాళ్ళు వత్తాలి, ఇక మనవాడు వత్తలేడు, రేవంత్ రెడ్డి వచ్చి వత్తాలి కదా.
నడిచి నడిచి నీ కాళ్ళు నొత్తాయి
ఏం చెప్పి మన కేసీఆర్ ఉండగా రెండు వందల పెన్షన్ రెండు వేలు చేస్తా అన్నాడు, బరాబర్ రెండు వేలు చేసి చూపించిండు. బీడీ కార్మికులకు, వృద్ధులకు, వితంతువులకు, నేత కార్మికులకు, గీత కార్మికులకు రెండు వేలు ఇస్తా అంటే బరాబర్ మన కేసీఆర్ ఇచ్చాడు. వీళ్ళు అనుకున్నారు ఈ పింఛన్ వాళ్ళంతా కేసీఆర్కి ఎత్తుండ్రు, నేను నాలుగు వేలు అంట ఏమన్నా కానీ నాకు ఓట్లు పడ్డాక చూసుకుందాం అనుకున్నాడు. డిసెంబర్ నెలనే నాలుగు వేలు ఇస్తా అన్నాడు. డిసెంబర్ పోయి ఇప్పుడు ఏప్రిల్ నెల వచ్చింది. నాలుగు నెలలు అంటే నెలకు రెండు వేలు అంటే ఒక్కొక్క ఆసరా పెన్షన్ దారులకు ఈ కాంగ్రెస్ పార్టీ ఎనిమిది వేల రూపాయలు బాకీ పడ్డది. బిడ్డ కాంగ్రెస్ నాయకులారా, గా ఎనిమిది వేలు ఇచ్చినాకనే రేపు పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు అడగాలి, మా ఊళ్ళకు రావాలని చెప్పి మీరు గట్టిగా ఎక్కడికక్కడ నిలదీయాలి. ఇంకా బాధ కలిగేది ఏంటంటే జనవరి నెలలో ఆ ఇచ్చే రెండు వేలు కూడా ఎగ్గొట్టిరు మధ్యలో ఒక్క నెల. యాదుకుందా? ముసలోళ్ళకు బాగా తెలుస్తుంది, బీడీలోళ్ళకు. మధ్యలో ఒక రెండు వేలు ఎగరే కొట్టిరు ఆయనత. ఏమంటారు చూడండి, అన్న వస్త్రానికి పోతే ఉన్న వస్త్రం పోయిందట. నాలుగు వేలు వస్తే ఆశపట్టి ఇంత రెండు వేలు కూడా పోయినాయి జనవరిలో. మరి ఇంకా కాంగ్రెస్ పార్టీకి ఎవరైనా ఓటేస్తామా? మహిళలకు ఏమన్నాడు? ఆడవీళ్ళకు ఏ రెండు వేల ఐదు వందలు ఎత్తా అన్నాడు. చూడండి, అది కూడా ఒక్కసారి వేసిండా?
ఇస్తున్నాడు. అవునా? అందుకే మా అక్కల కష్టాలు చూసి నగదు మా అక్క దగ్గర ఉంటే పిల్లల చదువులు, ఇంటి ఖర్చులు, పండుగ పూట చుట్టం వస్తే ఇంత మంచి చెడ్డ చూడడానికి ఉంటది. అందుకే ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగికి జీతం వచ్చినట్టుగా ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఆడబిడ్డల ఖాతాలో రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఆడబిడ్డల ఖాతాలో వేయాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది.
ఎంత
ఇక
ఎంత ముద్దుగా అబద్ధం ఆడిండు. ఇరవై ఐదు వందలు ఒక్కరికన్నా, ఎవరికన్నా ఒక్కరికి వల్లే. మరి ఎంత మోసం ఇది. వీళ్ళ మీద పోలీస్ స్టేషన్లో చీటింగ్ కేసు పెట్టద్దు. అందుకే నేను మా అక్క చెల్లెలు అంటున్నా, ఇరవై ఐదు వందలు వడ్డోళ్ళేమో కాంగ్రెస్ కోటైంది, పడని అక్క చెల్లెళ్ళందరూ కారు కేసిండ్రు అనుకో, రేపు అసెంబ్లీలో పోయి బల్ల గుద్ది ఈ కాంగ్రెస్ వాళ్ళ మెడలు వంచి ఆ పైసలు వచ్చేటట్టు చేస్తా మీకు నేను.
గట్టిగా అడగాలా వద్దా? ఇంకా తులం బంగారం చెప్పిండు, అది అడుగుందా మీకు? అది కూడా చూపించవా? ఇక ఇంకా చానున్నాయి.
షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మిలో ఈ రోజు లక్ష రూపాయలే వస్తున్నాయి. ఈ నెల అయితే లక్ష, వచ్చే నెల మీరు తీసుకుంటే లక్షతో పాటు తులం బంగారం ఆడబిడ్డలకే ఇచ్చి
వచ్చిందా చెల్లె తులం బంగారం ఎవరికన్నా?
తెలంగాణలో ఉండే పెళ్ళయ్యే ప్రతి ఆడబిడ్డ.
ఈ నెల అయితే లక్ష, మళ్ళ నెల అయితే దానికి తులం బంగారం కలుపుతా అన్నాడు. మళ్ళ నెల నాలుగు నెలల ఆ లక్ష పోయింది, ఇంత తులం బంగారం పోయింది. కేసీఆర్ ఉండంగా ఓట్ల కోసం చెప్పలే ఆయన, ప్రతి పేదింటి ఆడపిల్లకు లక్ష రూపాయలు ఇస్తా అంటే ఇచ్చిండు. లక్షనే కాదు, బిడ్డ కడుపులో పడితే న్యూట్రిషన్ కిట్ ఇచ్చిండు. బిడ్డ కాన్పుకు పోతే ఆటో కిరాయి లేకుండా బండిలో ఎక్కించకపోయిండు, కాన్పు చేసిండు, కేసీఆర్ కిట్ ఇచ్చిండు, తల్లిని పిల్లని తెచ్చి ఆటో కిరాయి లేకుండా ఇంటికాడ దించిపోయిండు. కాంగ్రెస్ వాడు వచ్చిండు, తులం బంగారం పోయింది, లక్ష రూపాయలు పోయింది. ఆ దవాఖానలో పోతే కేసీఆర్ కిట్ కూడా బంద్ అయింది. అది కూడా బంద్ చేసింది ఆయన కేసీఆర్ కిట్. ఇది ఇది మోసం కాదా? ఇది ఇక అట్లా చూపిస్తే ఇంకా చాలా ఉన్నాయి, మీకు లేట్ అయింది, ఇక నేను తిప్పలు పెట్టా. అంటే వెనకటికి ఎవడో వంద అబద్ధాలు ఆడి పెళ్లి చేయమంటే ఈ కాంగ్రెస్ వాళ్ళు వంద అబద్ధాలు ఆడి కుర్చీలో కూర్చో అన్నట్టు చేసారు. వీళ్ళకి మన బుద్ధి చెప్పొద్దా? రేపు నేను అసెంబ్లీలో పోయి దీనికోసం గట్టి కొట్లాడాలనా వద్దా? మొన్న మంచిగా మాట్లాడింది అసెంబ్లీలో, గట్టిగానే కొట్లాడినా లేదా? రేపు మరి కొట్లాడాలంటే ఈ ఎలక్షన్లల్లా కారు గుర్తు కోటేసి వెంకట్రామరెడ్డి గారిని గెలిపిస్తే నేను రేపు అసెంబ్లీలో గట్టిగా మాట్లాడగలుగుతా. లేకపోతే రేవంత్ రెడ్డి ఏమంటాడు, నేను లేచి మాట్లాడవైనా అనుకో, ఏ ఏం మాట్లాడతావే హరీష్ రావు, నేను ఆడ ఆడోళ్లకు రెండు వేల ఐదు వందలు ఇస్తాను మోసం చేసిన, ముసలోళ్ళకు నాలుగు వేలు ఇస్తాను ఎగబెట్టినా, రైతులకు పదిహేను వేల రైతు బంధు ఇస్తాను ఎగబెట్టినా, బోనస్ ఇస్తాని ఐదు వందలు ఇస్తాని మోసం చేసిన, ఆడపిల్లలకు స్కూటీలు కొనిస్తా అన్న, పెళ్లికి తులం బంగారం ఇస్తా అన్న, అన్ని ఎగబెట్టినా నాకే ఓటేసి నువ్వేం మాట్లాడతావా కూర్చో అంటాడు నన్ను. నేను సపోజ్ మీరు ఆయన ఓడగొట్టిండు అనుకో, బిడ్డ రేవంత్ రెడ్డి నువ్వు తులం బంగారం ఎగబెట్టినావు, పచ్చిస్తావు, అక్కచెల్లెలకు ఎగబెట్టినావు, నాలుగు వేల పింఛన్ ఎగబెట్టినావు, వడ్లకు బోనస్ ఇయ్యలే, గందుకే నీకు సురుకు పెట్టిండ్రు, కర్రు గాల్చి వాత పెట్టి పార్లమెంట్ ఎన్నికల్లో నిన్ను ఓడగొట్టిండ్రు, ఇప్పటికన్నా కళ్ళు తెరు, ఇచ్చిన మాట మీద నిలబడి తొందరగా ఇయ్యమని చెప్పి నేను గట్టిగా అసెంబ్లీలో కొట్లాడగలుగుతా, కాంగ్రెస్ వాళ్ళ మెడలు వంచగలుగుతా. గా బలం నాకు ఇయ్యమని అడుగుతా ఉన్నా, గా శక్తి నాకు ఇయ్యమని అడుగుతా ఉన్నా. ఎప్పటికైనా మీ మీద కేసీఆర్ కో నాకు ప్రేమ ఉంటది, కానీ ఈ కాంగ్రెస్ వాళ్ళకు మన మీద సిద్దిపేట వాళ్ళ మీద ప్రేమ ఉంటదా?
దయచేసి ఆలోచన చేయండి. ఈ వీళ్ళను మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఓటేస్తే మన ఏళ్ళతో మన కన్ను పొడుచుకున్నట్టు అవుతుంది. ఇవన్నీ ఎగబెట్టినా దాన్ని ఒప్పుకున్నట్టు అవుతుంది. అందుకోసం మీరందరూ కూడా ఈ ఎన్నికల్లో వెంకట్రామరెడ్డి గారిని గెలిపించుకోవాలి. మనకింత ఎంపీ ఉంటే ఆసరు ఉంటది, ఏడాదికి ఐదు కోట్ల రూపాయల ఫండ్ ఉంటది. మంచిగా మన సిద్దిపేట ఈ జిల్లా మీద ఆయనకు మంచి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, అన్నీ తెలిసినవాడు, అందరికీ పరిచయం ఉన్నవాడు, మన ఇంటి మనిషి లెక్క వెంకట్రామరెడ్డి ఉంటాడు కనుక దయచేసి గెలిపియండి. రఘునందన్ సంగతి మీకు తెలియదు, ఆయన వీడియో చూస్తారా ఒకసారి? దుబ్బాకలకి ఇట్లే రఘునందన్ కూడా అబద్ధాలు ఆడిండు. ఓ
ఒక నాగలి రెండెడ్లు ఖచ్చితంగా ప్రతి రైతు కుటుంబానికి భారతీయ జనతా పార్టీ పక్షాన్ని ఇస్తామని చెప్పి తెలియజేస్తూ, ప్రతి నిరుద్యోగికి ప్రతి నెల రెండు వేల రూపాయలు వ్యక్తిగతంగా గెలిచిన మరుక్షణం నుంచే ఇంప్లిమెంట్ చేసేటువంటి కార్యక్రమానికి మా దగ్గర ఒక స్పష్టమైనటువంటి ప్రణాళిక ఉందని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తూ,
భారతీయ జనతా పార్టీని గెలిపిస్తే మీరు గెలిపించిన ఆరు నెలలలో కేంద్ర మంత్రిని తీసుకొని వచ్చి దుబ్బాకకు టెక్స్టైల్ పార్క్ మంజూరు చేపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
పైసలు వంచి గెలిచినా, తప్పు పని చేసి గెలిచినా, తలవలు కొట్టి గెలిచినా, మర్డర్ చేసి గెలిచినా, మర్డర్ చేస్తాని భయపట్టి ఓట్లు వేయించుకున్నా, ఏమి చేసినా జో జీతా వహీ సికందర్. గెలిస్తేనే మనం అందరం తెల్లగుంటాం, తలకాయ ఎత్తుకుంటాం. భార్యల్ని భర్తలు, భర్తల్ని భార్యలు నమ్మకుండా చేయాలి. అట్లా విడదీసి ఓట్లు వేయించేటువంటి కార్యక్రమం మనం మొదలు పెట్టాలి. ఒక నాగలి రెండెడ్లు, ఒక
ఏమంటుండు, భార్యను భర్తను విడదీసి ఓటేసుకోవాలన్నట. భార్య ముచ్చట భర్తకి చెప్పొద్దట, భర్త ముచ్చట భార్యకి చెప్పొద్దట, ఇద్దరిని విడదీయాలన్నట, మర్డర్ చేయాలన్నట, ఏమన్నా చేయి గెలవాలి. ఓ జో జీతా ఓ సికందర్. చూసిరా, ఇక గిసెంటోళ్ళని గెలిపించుకుంటే మనం బాగుపడతామా, పోగు వస్తామా? ఆయన ఇప్పుడు బీజేపీకి వెళ్ళి నిలబడ్డాడు. బీజేపీకి వెళ్ళి నిలబడి మాకు ఓటేయమంటుండు. ఎందుకు వేయాలని ఆయన? నువ్వేం చేసినావు? సిద్దిపేటను ఓర్వలేకపోతివి, భార్య భర్తల్ని విడదీయమనబడితివి, మర్డర్ చేయమనబడితివి, గెలిచేటందుకు ఎన్ని అబద్ధాలన్నీ ఆడమంటుండు. దుబ్బాకలు గట్లే చెప్పిండు, ఇంటికి రెండు ఎడ్లు ఇస్తా, ఓ బండి ఇస్తా అన్నాడు, టెక్స్టైల్ పార్క్ పెడతా అన్నాడు, నిరుద్యోగ యువతకు రెండు వేలు ఇస్తా అన్నాడు. ఒక్కటి చేయలే. మళ్ళా నాలుగేళ్ళు అయినాక ఎలక్షన్ వచ్చింది, దుబ్బాకోళ్ళు ఇక మడత పెట్టి ఉతికిరు కదా అంటే యాభై నాలుగు వేల ఓట్లతో ఓడగొట్టిర్రు ఆయన. మళ్ళా లేవ్వకుండా కొట్టిండ్రు. నువ్వు నిజంగా మంచిగా పనిచేసినవు అయితే దుబ్బాకల్ని నిన్ను గెలిపియకపోదురా. నువ్వు మంచిగా చేయలేదు కనుకనే దుబ్బాకలో యాభై నాలుగు వేల ఓట్లతో ఓడగొట్టిండ్రు. ఇంకా ఆయన మరి సిద్దిపేటకు వనికొత్తాడే? మన ఎంపీగా వనికొస్తాడా? దయచేసి ఆలోచన చేయండి. ఇంకా చాలా మాట్లాడాలని ఉంది కానీ మళ్ళా మాట్లాడతా. ఇవన్నీ విషయాలు మీకు మనసున పట్టినాయి అనుకుంటున్నా. దయచేసి ఎప్పటికైనా మన కారు మన కేసీఆర్. నేను ఎన్నికలు అయిపోయినాక కూడా మా యువకులకు డ్రైవింగ్ లైసెన్స్లు ఇస్తా అంటే ఇచ్చిన, మీకు కుట్టు మిషన్లు ఇస్తా అంటే ఇచ్చిన. ఇప్పుడు వెంకట్రామరెడ్డి గారు మనకు సోపతైతా అంటుండు, మీ పిల్లల చదువుల కోసం వంద కోట్ల రూపాయల సంక్షేమ నిధిని ఏర్పాటు చేసి తన ట్రస్ట్ ద్వారా పేద పిల్లల్ని చదివించడానికి తను ముందుకొస్తా ఉన్నాడు.
అదే విధంగా ఇట్లాంటి ఫంక్షన్ హాల్ కట్టి కార్యకర్తలు పేదల పిల్లలకు ఒక్క రూపాయికే ఫంక్షన్ హాల్ కూడా ఇప్పించేటట్టు సాయం చేస్తా అని మాట్లాడుతూ ఉన్నాడు. ఒక ఎంపీగా చదువుకున్నవాడు, కలెక్టర్గా ఉన్నవాడు ఢిల్లీలో గట్టిగా కొట్లాడి మనకు పనులు చేయగలుగుతాడు, పేదలకు సాయం చేయగలుగుతాడు. నేను మీ అందరినీ చేతులు జోడించి ప్రార్థించేది ఒక్కటే, నా కోసం మీరు ఎట్లా పనిచేసిండ్రో, మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో నాకు ఎన్ని ఓట్లేసిండ్రో, రేపు వెంకట్రామరెడ్డి గారికి కూడా అదే పద్ధతిలో మే పదమూడో తారీఖు నాడు వెంకట్రామరెడ్డి గారి కారు గుర్తు మీద ఓటేసి ఆయనను దీవించండి అని కోరుకుంటూ, నేను ఆలస్యంగా వచ్చినందుకు పెద్ద మనసుతో నన్ను క్షమించాలని కోరుతూ జై తెలంగాణ.
పిలవగానే.